మీకోసం ఈరోజు నేను నార్మల్గా నార్మల్గా simple and tasty egg curry చూపించబోతున్నానండి. ఇది వరకు రోజుల్లో అసలు ఏం మసాలా వేయకపోయినా టేస్ట్ అద్దిరిపోయేలా ఉండే ఎగ్ కర్రీ మీకు ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళు ఎవరైనా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందే ఈ కర్రీనైతే. మీరు ట్రై చేయండి. నా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వండిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామా మరి. నేను మీడి పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, టొమాటోస్ ఆరు తీసుకున్నాను. అవి చిన్న చిన్న పీసెస్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ అంత వేసుకున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, కరెక్ట్గా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి ఫ్రై చేసే అంతసేపు, ఒక్క టూ మినిట్స్ ఉల్లిపాయలు వేసాక ఇప్పుడు ఉల్లిపాయలతో పాటు నేను తాలింపు గింజలు ఒక వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూను వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని, ఇంకా అల్లం పేస్ట్ కానీ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు, చెప్పాను కదా. తాలింపు గింజలు జీలకర్ర one spoon one one spoon వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని దానిలో ఇప్పుడు టేస్ట్కి సరిపడా కర్రీకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను. One and half spoon salt వేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకవేళ మీకు మా సరిపోలేదంటే లాస్ట్లో కర్రీ అయిపోయిన తర్వాత చెక్ చేసుకొని వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. నేను వేసే సాల్ట్ ఇప్పుడు ఇప్పుడు ఈ క్వాంటిటీకి అయితే ఎక్కువగా అవసరం లేదు. తక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకాస్త తగ్గించుకోండి. ఇదిగోండి one and half spoon salt వేసుకున్నాను. సాల్ట్ ఎక్కువైపోయినా తినలేం కదా, తగ్గినా పర్లేదు సరిపోతుంది. తగ్గినా మరి మళ్ళీ మనం కలుపుకోవచ్చు. ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఈ టైంలో మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉల్లిపాయలు ఫ్రై అయ్యా లేదో చూసుకుంటూ ఫ్రై చేసుకుంటూ చూసుకుందాము. ఉల్లిపాయలు కాస్త మగ్గాయి అనుకున్నప్పుడు ఇదిగోండి ఉల్లిపాయలు చూపిస్తున్నాను చూడండి, మగ్గిపోయినట్టున్నాయి, కలర్ మారాయి. ఈ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకుందాము. టొమాటోస్ కూడా చక్కగా మెత్తబడి బాగా కుక్ అయిన తర్వాత ఈ టొమాటో మెత్తపడితే మనకి టేస్ట్ బాగుంటుంది, గ్రేవీగా వస్తుంది. మనం వాటర్ కూడా ఎక్కువగా పోయిన అవసరం లేదు. ఈ టొమాటో గుజ్జుతోనే కర్రీ అయితే సూపర్గా వస్తుంది, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక టెన్ మినిట్స్ కలుపుతూ దగ్గరే ఉండి చక్కగా మగ్గించేసుకుందాము. టమాటో ఇంకా కొద్దిగా మగ్గాల్సి వస్తుంది. ఇదిగోండి కలుపుతున్నాను కదా, ఇదిగోండి ఇంకాస్త మగ్గాలనిపిస్తుంది.
ఒక్కసారి మిక్స్ చేసేసుకొని చూపిస్తున్నాను మీకు టెక్స్చరు. మధ్యలో కరెంట్ పోయింది, అందుకే ఇలా కనిపించకుండా ఉంది. పచ్చిమిర్చి ఒక ఫైవ్ దాకా తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. ఇంకాస్త మగ్గాలి టొమాటో. మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో చూపిస్తాను ఇప్పుడు క్లియర్గా. మూత పెట్టి ఫైవ్ మినిట్స్కి తీద్దాము. ఇదిగోండి, ఫైవ్ మినిట్స్కి టొమాటో పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోయింది. ఇంకా ఈ టైంలో పసుపు ఒక పావు స్పూన్ వేసుకుందాము. ఇదిగో టెక్స్చర్ చూడండి, బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఈరోజైతే చాలా బాగా కుదిరింది ఎగ్ కర్రీ. ఇంకా దానిలో పసుపు ఒక పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. కారం వన్ స్పూను కరెక్ట్గా ఉంటుంది. కారం వన్ మీరు స్పైస్ ఎక్కువ తింటే ఇంకాస్త వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేనైతే కరెక్ట్గా వన్ స్పూన్ వేసుకున్నాను. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దానిలో ధనియాలు, గరం మసాలా పౌడరు పావు స్పూన్ సరిపోతుంది, అది కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి దగ్గరే ఉండి. ఎందుకంటే అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ దగ్గరే ఉండి చక్కగా మగ్గించేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్కి మన కర్రీ అయితే రెడీ అవుతుంది, చూపిస్తాను. ఈలోపు ఫోర్ ఫైవ్ ఎగ్స్ని నేను ఉడికించి పెట్టుకున్నాను. ఆ ఎగ్స్ని ఇప్పుడు ఆయిల్ ఒక టూ స్పూన్స్ అంత వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసేసుకుంటే మనకి కర్రీలో తినేటప్పుడు కాస్త బాగుంటుంది. పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది ఆ లేయరు. మీకు నచ్చితే ఫ్రై చేసుకోండి, లేకపోతే లేదు. ఇలా ఫ్రై చేస్తే కర్రీ కర్రీలో తినేటప్పుడు ఇదొక ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకేలా తిన్న ఫీలింగ్ లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. కాస్త కలర్ మారేంత వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకోండి. లో ఫ్లేమ్లో ఈజీగానే ఫ్రై ఫ్రై అయిపోతాయి. ఇవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది లో ఫ్లేమ్ పెడితే. హై ఫ్లేమ్లో పెడితే చిటపట చిటపటమని మీద పడతా అనిపిస్తూ, అందుకే నేను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, కర్రీ లో ఫ్లేమ్లో పెట్టాను, రెడీ అయింది. ఇంకొక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను, కాస్త లూజ్గా ఉంటే బాగుంటుంది. ఇదిగోండి, ఈ చిన్న చెంబుతో పోసుకున్నాను. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కర్రీని మీడియం ఫ్లేమ్కి మార్చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందాము.
టెన్ మినిట్స్కి వాటర్ కాస్త దగ్గర పడి ఇదిగోండి బబుల్స్ వస్తున్నాయి కదా. ఇలా ఉన్న టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకుందాము. ఎగ్స్ వేసుకొని ఇదిగోండి ఎగ్స్ వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఉడికించుకోండి. లాస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే మగ్గించుకోండి. అప్పుడు మన కర్రీ ఫ్లేవరు టెక్స్చరు చాలా బాగుంటుంది.